అందరికీ నమస్కారం. Tanvi Cheppe kathalu స్వాగతం. ఈరోజే మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈరోజు అమావాస్య. హిందూ మతంలో అమావాస్య చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. ప్రస్తుతం వైశాఖ మాసం కొనసాగుతుంది. ఈ మాసంలో వచ్చే అమావాస్యను వైశాఖ అమావాస్య అని అంటారు. ఈరోజు కొన్ని నియమాలు పాటిస్తే జీవితంలో ఊహించని అద్భుతాలు జరుగుతాయని జ్యోతిష్యులు చెబుతుంటారు. అమావాస్య రోజున కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటిస్తే చాలు, బిచ్చగాడైనా ధనవంతులు అవ్వాల్సిందేనని శాస్త్రాలు సూచిస్తున్నాయి. కాబట్టి వైశాఖ అమావాస్య రోజున ఏ పనులు చేస్తే అదృష్టం వర్తిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనలో చాలామంది అమావాస్యను మంచిది కాదని భావిస్తారు. కానీ వైశాఖ అమావాస్య రోజున కొన్ని పనులను చేస్తే మాత్రం మీ జాతకంలో ఉన్న ఏలినాటి శని దోషాలు తొలగిపోయి జీవితమంతా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. అమావాస్య రోజున తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసి స్త్రీలు తలస్నానం చేసి పూజగదిని అలంకరించుకొని దీపం వెలిగించి పూజ చేస్తే చాలా మంచిది. అమావాస్య రోజున ఇంట్లో పూజ చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోతాయి. ఈ రోజున పూజ చేసేవారు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అని మంత్రాన్ని 3 సార్లు జపిస్తే చాలు, చాలా మంచిది. ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో వారికి విష్ణుదేవుని అనుగ్రహం వల్ల తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు బట్టలు వేసుకోరాదు. ఇలా చేస్తే ఏలినాటి శని పీడిస్తుంది. ఈ రోజున పూజ చేసేవారు మాంసాహారం తినరాదు. అమావాస్య రోజున కొన్ని తమలపాకులను తీసుకుని వాటి మీద పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. తరువాత వాటిని మాలలుగా తయారు చేసి మీ ఇంటి ముందు గుమ్మానికి వేలాడతీయండి. ఇలా చేస్తే మీ ఇంటికి అదృష్టం వరిస్తుంది. దీంతో మీరు ఎప్పటి నుంచో ఇబ్బంది పడుతున్న సమస్యలన్నీ తీరిపోతాయి. మన హిందూ మతంలో రావి చెట్టుని పూజించే సంప్రదాయం ఉంది. ఎవరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు వైశాఖ అమావాస్య రోజున ఉదయం స్నానం చేసి రావి చెట్టుకు నీళ్లు పోయండి. దీనివల్ల మీకు లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. అలాగే మీ ఇంట్లో కనుక ఎక్కువ ఖర్చులు ఉంటే ఖర్చులు తగ్గించటానికి అమావాస్య రోజున గాయత్రి మంత్రాన్ని జపిస్తే ఇంట్లో ఖర్చులు తగ్గుతాయి. దీనివల్ల మీ డబ్బు ఆదా అవుతుంది. అమావాస్య రోజున బీరువా తలుపులను శుభ్రం చేసి బీరువా మీద స్వస్తిక్ గుర్తును వేయండి. ఇలా వేస్తే మీ బీరువాలో లక్ష్మీదేవి నివసిస్తుంది. అలాగే మీ బీరువాలో ఒక లక్ష్మీదేవి ఫోటోను పెట్టుకుంటే చాలా మంచిది. అమావాస్య రోజున వీలైనంత వరకు ఎక్కువగా దేవుని ధ్యానం చేయండి. ఇలా చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. అమావాస్య రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే దరిద్రం వెంటాడుతుంది. చాలామంది పిల్లలు లేని సమస్యతో బాధపడుతున్నారు. అలాంటి వారు అమావాస్య రోజున రావి చెట్టు కింద పెన్నులు, పెన్సిళ్ళు పెట్టి ప్రదక్షిణ చేయండి. ఆ తర్వాత వాటిని చిన్నపిల్లలకు దానం చేయాలి. ఇలా చేస్తే మీకు త్వరలోనే సంతాన ప్రాప్తి వరిస్తుంది. పుత్ర సంతానం కావాలని కోరుకునేవారు రావి చెట్టుకి ఎర్రని వస్త్రంతో ముడుపు కట్టడం వల్ల పుత్ర సంతానం కలుగుతుందని విశ్వసిస్తారు. అమావాస్య రోజున సూర్యోదయం అయ్యేంత వరకు నిద్రపోతే అది మీ ఇంటికి దరిద్రం. కనుక ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. అలాగే మధ్యాహ్న సమయంలో కూడా నిద్రించకూడదు. అమావాస్య రోజున ముఖ్యంగా జంతువులకి ఆహారం తినిపిస్తే ఎంతో పుణ్యం చేసుకుంటారు. మీ ఇంటి ముందుకు వచ్చిన పక్షులకు కానీ గోమాతకు కానీ ఆహారం వేస్తే కోటి జన్మల పుణ్యం వరుస్తుంది. అమావాస్య రోజున మీ దగ్గరలో ఉన్న శివాలయాలకు వెళ్ళి ప్రదక్షిణలు చేస్తే అద్భుతమైన లాభాలు కలుగుతాయి. దీంతో మీ జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. ముఖ్యంగా అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోయి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ముఖ్యంగా అమావాస్య సమయంలో బియ్యం, గోధుమలను, చీపురును కొనుగోలు చేయకూడదు. వీటి వల్ల మీ జీవితంలో చెడు ప్రభావం చూపుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజున తెలిసి తెలియక ఎవరితోనూ అబద్ధం చెప్పకూడదు. ఈ రోజున ఎవరికైనా మీరు అబద్ధం చెబితే మీ జాతకంలో కొత్త కష్టాలు ఏర్పడతాయి. అమావాస్య రోజున తలకు నూనె రాయకూడదంటారు. అలా చేస్తే ఆయుక్షీణం అవుతుందట. కానీ అమావాస్య నాడు తలకు నూనె పెట్టుకుని తల స్నానం చేస్తే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల మీకు అనారోగ్య సమస్యలు రావు. ఈ రోజున పాలు తాగకూడదని, పెరుగు తినకూడదని నమ్ముతారు. ఒకవేళ మీరు పాలు తాగాల్సి వస్తే పాలల్లో కొద్దిగా బెల్లం కలుపుకొని తాగాలి. ఈ రోజున పురుషులు తమ అత్తమామల ఇంటికి వెళ్ళకూడదని నమ్ముతారు. దీనివల్ల అత్తమామలతో సంబంధాలు చెడిపోవడంతో పాటు భార్యాభర్తల మధ్య సంబంధాలు కూడా తెగిపోయే అవకాశం ఉంది. అమావాస్య రోజున నదీ స్నానం చేస్తే తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ పరిహారమైపోతాయి. అమావాస్య రోజున పేదలకు అన్నదానం చేయాలి. ఈ రోజున ముఖ్యంగా రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే చాలా మంచిది. అమావాస్య రోజున గుడిలో దీపారాధన చేస్తే ముక్కోటి దేవతలు సంతోషిస్తారు. ఈ రోజున ఇంట్లో ఏదైనా స్వీట్ చేసి పేదలకు పంచితే స్త్రీలకు సుమంగళి ప్రాప్తి వర్తిస్తుంది. అమావాస్య రోజున స్త్రీలు ఉపవాసం ఉంటే తన భర్త సంపద రెట్టింపు అవుతుంది. అమావాస్య రోజున అనాథాశ్రమంకు వెళ్ళి బట్టలను పంచిపెడితే పూర్వజన్మలో చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే నల్లచీమలకు ఆహారంగా పంచదారను వేస్తే మంచిది. వైశాఖ అమావాస్య నాడు భగవద్గీత వినడం ద్వారా పితృదోషం నుంచి సులభంగా బయటపడవచ్చు. మీ ఇంట్లోకి దేవతలను ఆహ్వానించడానికి, అలాగే ఇంట్లో ఉన్న చెడు శక్తిని వదిలించుకోవడానికి అమావాస్య రోజున సాయంత్రం సమయంలో భగవద్గీతను చదవాలి. ఎవరైతే అమావాస్య రోజున భగవద్గీతను చదువుతారో వాళ్ళ ఇంట్లో ముక్కోటి దేవతలు నివసిస్తారు. అలాగే ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోతాయి. వైశాఖ అమావాస్య రోజున ఎవరికైనా దానం చేయడం వల్ల పవిత్రమైందిగా భావిస్తారు. దానం చేయడం వల్ల పుణ్యాలు లభిస్తాయని, జీవితంలోని అనేక కష్టాలు తొలగిపోతాయని పండితులు చెబుతుంటారు.